నమస్తే, Vallanki ఛానల్ స్వాగతం. గోధుల్ ప్రోగ్రాంలో ఈరోజు మనము కొన్ని important state and national issues items discuss చేద్దాము. అందులో ఏంటంటే ఈరోజు హైలైట్ ఏంటంటే హైదరాబాద్లో హైడ్రామా నడుస్తుంది. High drama okay. తర్వాత పల్లెటూరులో పోతే పంచనామా నడుస్తుంది. ఆ పంచనామా ఏంది, హైడ్రామా ఏంది మనం ఒకసారి చూసుకుందాము. ఈ వీటిని కొంచెం డీటెయిల్ డిస్కస్ చేద్దాం. ఇప్పుడు హైడ్రా అని మొదలుపెట్టారు, మంచిగానే మైలేజ్ వస్తుంది, అట్లీస్ట్ మీడియా కవరేజ్ వస్తుంది.
ఓకే. అవును. అవును.
అది మరి జనాలకు ఉపయోగపడతా లేదా తర్వాత తెలుస్తుంది. దాంట్లో ఏంటంటే వాళ్ళ తమ్ముడిది వాళ్ళ అన్నది ఏదో ఇల్లు ఉంటే ఆయన నోటీస్ ఇచ్చారంట, అది కూల్చలేదు. మరి పేదోళ్ళు ఇల్లు ఏమో నోటీసులు లేకుండా కూల్చామంటాడు రంగనాథ్.
అవును.
మరి వాళ్ళ అన్నకి ఎందుకు నోటీస్ ఇచ్చారంటే ఈయన బీజేపీ ఆయన ఓఎస్ ఎందుకు కూల్చాడంటే బీజేపీ ఆయన అంటాడు.
అవును. అంటే నిజంగా కూడా హైడ్రా అనేది Hyderabad disaster management protection of act కింద తీసుకొచ్చిన మాట నిజమే. దీనికి అంటే ఓవరాల్గా చూసినప్పుడు మంచి పని చేస్తుండు రేవంత్ రెడ్డి అనే కాడికి తీసుకొచ్చిండు. రుణమాఫీని మరిపియడానికి ఆ అటెన్షన్ డైవర్షన్ స్కీమ్ ఈయన ఎదిగినటువంటి విధానం కూడా ఆయన ఫస్ట్ నుంచి ఆ విధమైనటువంటి జిమ్మిక్కులతోటి వ్యవహారం చేసినటువంటి క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ఆయనను కనపడుతుంది, తెలుస్తుంది.
అవును.
అది దాంట్లో భాగంగానే గవర్నమెంట్లో వచ్చినాక కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆ విధమైనటువంటి జిమ్మిక్కులే చేస్తుండు.
అవును.
ఎందుకంటే ఉదాహరణకు చెప్పుకుంటే చాలా చెప్పవచ్చు. ఆయన అమెరికా పోయే ముందు, ఢిల్లీ పోయే ముందు ఇతరులను ఒక పార్టీని, ఒక వ్యక్తులను టార్గెట్ చేసి దూషించి వెళ్ళిపోతాడు.
టార్గెట్ చేయడం
అంటే ఆయన వచ్చే వరకు ఇక దాని మీద టాక్ నడవాలనేది ఈయన మెయిన్ ఎజెండా, రాజకీయ ఎజెండా.
అది టాక్ కావాలి, నడవాలి.
ఒక సబ్జెక్ట్ ఉండదు.
అంటే సిల్లీగా, చాలా సిల్లీ అది.
ఎస్, అవును.
ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన పనులు కావు.
కానీ
కాకపోతే ఈయన ముఖ్యమంత్రి స్థాయి కాదు కాబట్టి ఆబ్వియస్గా అవే చేస్తాడు.
అంతే. అయితే హైడ్రామా గురించి ఈరోజు నిన్న పేపర్లో వచ్చింది.
అయితే
నిన్న ఒక మీటింగ్లో అన్నాడు ముఖ్యమంత్రి గారు, ఏమని, మా కుటుంబ సభ్యులున్నా కూడా ఎవ్వరిని వదిలిపెట్టేది లేదని చెప్పిండు. చెప్పంగానే ప్రతిపక్ష పార్టీలు ఏం చేశారు, ఇమ్మీడియట్గా సోషల్ మీడియాలో ఆయన అన్న ఇల్లు బఫర్ జోన్లో ఉంది ప్రూఫ్ చూపించారు.
ప్రూఫ్లు చూపించారు.
చూపించినాక తెల్లారి హైడ్రా ఒక నోటీస్ పంపిందట. వాళ్ళ అన్న కూడా వివరణ ఇచ్చిండు, ఒకవేళ నాది ఉంటే కూల్చండి అని. ఇది అంటే నీకు ఏడ ఉందో నీకు తెలియదు, మీ అన్నకు తెలియదు.
నోటికొచ్చింది మాట్లాడతావు.
మాట్లాడతారు, మాట్లాడి దాన్ని హైప్ క్రియేట్ చేయాలనేది వీళ్ళ ప్రధాన ఉద్దేశం కనబడుతుంది.
సరే, ఈ హైడ్రా కాన్సెప్ట్ హైప్ క్రియేట్ చేయడము, ఈ డ్రామానే నడుస్తుంది.
ఎస్ ఎస్,
నాకు తెలిసి అయితే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే దీనివల్ల పేద ప్రజలకు కానీ మామూలు జనానికి దమ్మిడి కూడా ఉపయోగం లేదు.
లేదు.
ఇది వాళ్ళకి ఒకటి రెండు రకాల పనిచేస్తుంది. ఒకటి పబ్లిసిటీ పనిచేస్తుంది, రెండు దీని పేరు మీద పెద్ద పెద్ద బెదిరించి వసూలు చేసుకోవచ్చు. ఇలా ఫండ్ రైజింగ్ కూడా అవుతుంది అంటారు. మరి ఎన్ని కోట్లు అయిందో మరి అది.
ఎస్ ఎస్, నేనేమంటా అంటే హైడ్రామా ఎందుకు మొదలుపెట్టాల్సి వచ్చిందంటే ఈయనను ఈ హైదరాబాద్ నగరంలో ఉన్న బిలియనీర్లు, పెద్దలు, మేధావులు ఎవరు కూడా ఈయనను కలుస్తలేరు, గౌరవిస్తారు అన్నట్టు ఆయనకు ఒక మీడియా హైప్ అయితే రాలేదు,
అవును. దూరం అంటే ఈయన ఒక రేంజ్లో చూస్తలేరు, సిల్లీగానే చూస్తారు.
చూడట్లేదు, ఎస్
సిల్లీ ఫెల్లా, సిల్లీ ఫెల్లా అన్నట్టు చూస్తారు.
అదే. అందుకు ఈయన ఏం చేసిండు, ఇట్లా కాదు, ఈయనకు పూర్వానుభవం ఉంది కదా, ఈయన టీములు ఉన్నాయి, హైదరాబాద్లో ఎవడెవడు లంక పని చేస్తుండు, ఎవడెవడు లంక పని చేస్తుండో తెలుసు నాకు.
నా దగ్గర రావు. అవును. బ్లాక్మెయిల్ చేయాలా, బెదిరియాలి. అవును.
అవన్నీ ఇంకా అది వచ్చింది, అధికారం ఉంది కాబట్టి ఇమీడియట్గా అమల్లోకి తీసుకొచ్చింది.
అవును.
ఇప్పుడు కొంత అలజడి మొదలైంది. కానీ నీ యొక్క చిత్తశుద్ధి ఎడ కనబడుతుంది అంటే ఫస్ట్ నీ క్యాబినెట్ మినిస్టర్లో ఉన్నటువంటి వాళ్ళని కూలగొట్టుంటే సమాజం నమ్మేది. కానీ వాళ్ళని జోలిపోకుండా ఉపయోగం లే.
సరే, అది దానివల్ల కూడా ఉపయోగం లేదు. బట్ నువ్వు చేస్తున్న సిన్సియారిటీ ఉందని చెప్పాలంటే నువ్వు అర్జెంటుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డిది, పట్నం మహేందర్ రెడ్డిది, వివేక్ వెంకటస్వామిది, గుత్తా సుఖేందర్ రెడ్డిది, తర్వాత మీ అన్నది, మీ తమ్ముడిది, నీది కూడా మొత్తం లేపేస్తే అంతో ఎంతో అరే పర్లేదు అంటారు.
గుత్తా సుఖేందర్ రెడ్డి.
కానీ జనాలు కూడా అర్థమైంది డ్రామానే అని, దీనివల్ల తమ్ముడు రూపాయి లాభం లేదు. కానీ ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ విషయాల మీద నీకు చేసి వాటి మీద స్పెండ్ చేసే టైం నీకు లేదు, ఉన్నా కూడా నువ్వు ఇరగదీసేది కూడా ఏం లేదు.
అదే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మూడు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ హైడ్రా పెట్టి హైడ్రామా చేస్తుంది, బీఆర్ఎస్ ఏమో బీఆర్ఎస్ అవును
ఆయనే ఒక మాట అన్నాడు, ఏంది హైడ్రా పేరు మీద వసూలు చేస్తున్నారంట అని. మరి నువ్వు స్టార్ట్ చేసిన దందనే కదా, నువ్వు వసూలు చేసుకుంటావు, మరి కింద వసూలు చేసుకోవద్దా?
అవును ఈ గత గత 15 సంవత్సరాలు చేసినటువంటి వ్యవహారమే కదా.
ఇప్పుడు ఆయనేమో హై లెవెల్లో ఆఫీసర్ వసూలు చేయడానికి ప్లాన్ చేసిండు, కింద వాళ్ళు కూడా చేసుకోవాలి కదా, చేస్తారు వాళ్ళు కూడా చేయని, మరి ఎంత వస్తే మీకు కమిషన్ కూడా ఇస్తారేమో.
అవును కాదు, ఇక సహజం ఆయనకు అది వెన్నతో పెట్టిన విద్య అది నడుస్తుంది. అదేం పెద్ద
ఈ డ్రామా ఇది కంటిన్యూ అవుతుంటుంది, 2-3 రోజులు అయిపోయి ఉంటుంది, తర్వాత పోతుంది.
అయితే అరే ఈ డ్రామా మీద మిగతా రెండు ప్రతిపక్ష, ముఖ్యంగా రెండు ప్రతిపక్ష పార్టీలు, ఒకటి బీఆర్ఎస్, రెండవది బీజేపీ. బీజేపీ కూడా ఎంపీ ఎలక్షన్లో సగం సగం ఉన్నారు మీరు, Congress party, BJP party. BJP party రెండు జిల్లాల మెదక్, రంగారెడ్డి జిల్లా పార్టీ మీటింగ్లు పెట్టుకున్నారు. వాళ్ళ స్టాండ్ ఏదో స్టేట్ వైడ్గా ఈ మన తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి, ఆయన అభిప్రాయం చెప్పాడు, ఆయన గోడ మీద ఉంటాడు. ఆయన మొదటి నుంచి తెలంగాణ ఉద్యమానికి రాజీనామా చేయమంటే అమెరికా పారిపోయినటువంటి వ్యక్తి ఆయన కూడా గెలిపించారు. సరే, ప్రజల యొక్క ఇష్టం, దానికి మనం ఏం చేయలేము. కానీ ఒక నిర్దిష్టమైన ఒక పార్టీ అభిప్రాయాన్ని ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఇంతవరకు ప్రకటన చేయలే. ఆయన ఒక దగ్గర పోతేనేమో పేదలు కూర్చొద్దు అంటాడు, తుర్కులు వచ్చే కాడికేమో కూర్చోాలంటాడు.
అవును.
ఎంత డిస్క్రిమినేషన్ అంటే.
వీళ్ళ క్వశ్చన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకటే, ఓవైసీ ఎందుకు కూల్చలేదు అంటారు, మీ అన్నది ఎందుకు కూల్చలేదు అంటారు.
అవును,
వీళ్ళ ఓవైసీకి ఇంపార్టెంట్, ఓవైసీకి ఎందుకు కూల్చోరు అనేది సరే వాళ్ళ సిద్ధాంతం వాళ్ళ అజెండా ప్రకారము ఉన్నారని నాకు అనిపిస్తుంది.
ఇంపార్టెంట్.
ఎందుకంటే వాళ్ళ అజెండా ఓవైసీ ఇంకేం లేదు.
అవును. అయితే బీఆర్ఎస్ చెప్తుంది.
కాబట్టి
బీఆర్ఎస్ ఇంకొక మాట అన్నాడు ముఖ్యమంత్రి నిన్న. ఏమన్నాడు? రుణమాఫీకి కేటీఆర్, హరీష్ పోయి మీరు మొత్తం లిస్ట్ తీసుకురారి, ఊర్లలో తిరిగి అవి మా కలెక్టర్లకి వాళ్ళు చూసుకుంటారు అని చెప్పిండు.
హ్మ్. హ్మ్. అవును.
అయితే ఇమీడియట్గా హరీష్ రావు ఏమన్నాడు, మీ రాహుల్ గాంధీని పంపి ఆయన కూడా పని లేదు కదా.
<chuckles> ఆ! రాహుల్ గాంధీ ఎప్పుడొస్తాడో చెప్పు. ఆయన తీసుకొని ఫస్ట్ మీ ఊరే పోతాము.
అదే
ఆ నుంచే స్టార్ట్ చేస్తాము అని ఆయన మంచి కౌంటర్ ఇచ్చిండు.
అదే ఆ పంచనామా చేద్దాం అంటారు.
అదే.
హైదరాబాద్లో హైడ్రామా చేస్తున్నావు నువ్వు, మేము ఊర్లలో పోయి పంచనామా చేస్తాం, మీ రాహుల్ గాంధీ ఎప్పుడు వస్తాడో చెప్పని వాళ్ళు అంటారు.
అవును. అవును.
ఇది ఈ మూడు పార్టీల యొక్క స్టాండ్.
అయితే వాస్తవంగా కూడా ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్‌లో ఏమైతుంది అంటే, ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఏడికాడికి చిన్న చిన్న మీటింగుల్లాగా పెట్టి అభిప్రాయాలు తీసుకుంటుర్రు.
అవును అవును.
వాళ్ళ క్యాడర్‌ని కూర్చోబెట్టి మాట్లాడుతుర్రు. ఏం జరిగింది? ఎంతవరకు వచ్చింది?
నేను ఇప్పటికి కూడా ఏమంటా అంటే కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కాబట్టి ఆయన ఒక పిలిపిస్తే ప్రతి గ్రామంలో వాళ్ళ గ్రామ శాఖ ఉంటుంది, ఎవరెవరికి రాలేదు ఒక్క రోజులో కలెక్షన్ అయ్యేటటువంటి అవకాశం ఉంది ఇప్పటికి కూడా.
ఏం లేదు. హ్మ్. హ్మ్. అవును. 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 అవును.
మొత్తం రాష్ట్రం మొత్తము కొంచెం ఇంచుమించుగా కొంచెం అటు ఇటుగా వస్తుంది, ఎగ్జాక్ట్ ఫిగర్ రాకపోయినా కూడా ఎవరు ఏ ఊర్లో ఎంతమంది లోన్ తీసుకురు, ఎంతమందికి అయింది, మిగతా ఎంతమందికి కాలేదు, వాళ్ళ అప్రాక్సిమేట్లీ ఎంత లోన్ ఉంది, యాజ్ ఏ టీఆర్ఎస్ పార్టీకి చేయొచ్చు అది.
అవును. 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 హ్మ్. హ్మ్. అవును. అవును. అంటే యాక్చువల్‌గా అయితే అసలు యాక్చువల్‌గా
అంటే వీళ్ళు మొద్దు నిద్రలో ఉండరు, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు కాబట్టి.
ఆ! వాళ్ళు పిలుపునిచ్చిర్రు గానీ వాళ్ళు చేయనిస్తలేరన్నట్టుంది గ్రౌండ్‌లో. రెండోదేందంటే, వాస్తవంగా రుణమాఫీ వాళ్ళు చెప్పిన నంబర్‌లు, యాక్చువల్ నంబర్‌లు తప్పనుకుంటా మ్యాచ్ కావట్లేదు.
కావట్లేదు,
వాళ్ళు ఇచ్చిన 18,000 కోట్లు కూడా పోలేదు యాక్చువల్‌గా 7 ఆ!
పోలే పోలే 7,000 కోట్లే మినిస్టర్ చెప్పిండు కదా,
అదే ఆ డబ్బులు కూడా రైతు బంధు డబ్బులు ఇయ్యాల్సిన డబ్బులు ఆపేసినవి అన్నట్టు కొడుతుంది.
అంతే కదా.
కాబట్టి రుణమాఫీ అనేది ఒక పెద్ద బోగస్ స్కీము, స్కాము.
అవును,
అది దాన్ని బద్దలు చేయడం కోసము ఇలా కేసీఆర్ ఒక న్యూస్ వచ్చింది. కేసీఆర్ మళ్ళా ఊర్లలోకి వస్తుండు అని.
ఊర్లో కేసీఆర్ రైతు పాట పట్టాలనేది ఆలోచనలో ఉన్నారు అని ఒక.
రైతులను ఓదార్చాలనేది ఇట్లా మోసపోయిర్రు. అది రైతు బంధు పాయే, ఇటేమో రుణమాఫీ రాకపాయే అని చెప్పేసి వాళ్ళని కలుసుకోవాలని
అవును, ఇప్పుడు రైతు బంధు పోయింది, రైతు బీమా పోయింది, తర్వాత నీకు 500 రూపాయల బోనస్ పోయింది.
బీమా కూడా పోయినట్టుంది. ఇక పంట వస్తుందా మరి బోనస్? పంట ఉంటుందా మొన్న ఎగ్గొట్టిర్రు.
మొన్న ఎగ్గొట్టిరు కదా, మొన్న ఎగ్గొట్టిరు, రేపు ఇస్తావో లేదో తెలియదు.
ఇయ్యరు.
తర్వాత ఇప్పుడు చిరుధాన్యాలు వచ్చినాయంట మన నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలలో, వాటి మార్కెట్ కొనాలి, ఇంతవరకు ఒక కొనుగోలు కేంద్రాలే పెట్టలేదు.
అవును. అవును. మార్కెట్ పెట్టలేదంట పాపం.
ఇది అంటే ఎంత నిర్లక్ష్యం వీళ్ళకంటే.
అయితే దాని ఎంఎస్‌పి కూడా ఉందంట 8,000, 9,000 ఎంఎస్‌పికి కూడా కొంటలేరంట.
అవును,
ఎందుకంటే ఈ పెట్టలేదు కదా!
నువ్వు కొనుగోలు కేంద్రాలు పెట్టలే కాబట్టి ప్రైవేట్ వ్యాపారులు ఇష్టం వచ్చినట్టు కొంటారు, సహజం కదా అది.
అదే. తక్కువ కొంటారంట. 6,000, 5,000 కడుతున్నారంట. చాలా దారుణం అది తెలుసా? అవి తీయడం చాలా కష్టం ఆ చిన్న పంటలు.
అవును,
ఆ పెసర్లు అవన్నీ బొబ్బర్లు పొట్టు తీయడం చాలా కష్టం.
వాస్తవానికి మన ఆహార పదార్థాలలో ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యము, ఇలా
అవును.
అంటే వీళ్ళకు అవగాహన లేని తనాన్ని మొత్తం ఈ పంటలన్నీ నాశనం చేయబడ్డాయి.
హ్మ్.
పత్తి వరి కాడికే వచ్చింది వీళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల మాత్రమే ఇది.
అవును. అవును.
ఈ పొలిటికల్, ఈ రాజకీయ నాయకుల యొక్క నిర్లక్ష్యము, ఈ యొక్క బ్యూరోక్రసీ నిర్లక్ష్యం ఇది.
హ్మ్. ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రికి ఆయనకి తెలియదు వ్యవసాయం.
ఇక ఈయన
ఇక ఆయనకి ఎంత తెలియదు వ్యవసాయం
ఇది రియల్ ఎస్టేట్లో పుట్టిన చెప్పుకున్నాడు ఆయన.
రియల్ ఎస్టేట్ దందా అదే అదే. ఇక ఆయనకి అర్థం కూడా కాదు. పెసర్లేంద్ర భయ్ అంటాడు.
చెప్తే కూడా అర్థం కాదు ఆయనకు.
కవీంద్ర నాయక్ అంటాడు.
ఇది ఇవి హైదరాబాద్ హైడ్రామా, ఊర్లలో పంచనామా అంటే ఇది ఈయన ముఖ్యంగా చేస్తున్నటువంటి ఈ హైడ్రామా యొక్క ముచ్చట. రెండో అంశము, కేసీఆర్ రైతు బాట పట్టే అవకాశం ఉందని మనకు బీఆర్ఎస్ పార్టీ వ్యూస్ ఉన్నది.
న్యూస్.
అయితే ఒకవేళ కేసీఆర్ బయట తిరిగితే ఈ రైతు భరోసా, రైతు బీమా, తర్వాత కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఎటు పోయింది,
దళిత బంధు కూడా హైలైట్ చేస్తాడు ఆయన.
దళిత బంధు ఒకటి, రెండు స్త్రీలకు 2500 ఒకటి, ఎన్ని ఎన్ని స్కీములు.
ఈ ఫ్లాగ్షిప్ కొత్త స్కీములు కాదు, ఆయన ఫ్లాగ్షిప్ స్కీములు ఏవైతే ఉన్నాయో, ఏది దళిత బంధు ఒకటి, రైతు బీమా, రైతు బంధు ఒకటి, ఈ రెండు కూడా క్లోజ్ అయిన మటాష్ అయింది కాబట్టి రైతు బీమా అది ఎప్పుడు తెలుస్తుంటే అది ఎవరైనా చనిపోయినప్పుడు రాకపోతే అప్పుడు అర్థమవుతుంది అది.
అవును అవును, నీకు రైతు బీమా కూడా క్లోజ్ అయిపోయింది. అది వాస్తవానికి రాష్ట్రంలో రోజు జరిగేటటువంటి ఈ దాదాపు 3.5-4 కోట్ల మంది ఉన్న జనాలలో ఏదో మూలన ఏదో ఊర్లో జరుగుతుంటాయి.
చనిపోతారు. కానీ రైతు బంధు వాళ్ళకి వచ్చింది, అది బేసిక్ రైతు కావడం వల్ల వచ్చింది.
అవును,
గుంట భూమి ఉన్నా కూడా
పాస్బుక్ ఉంటే ఇచ్చినటువంటి సందర్భం మనం గత 7-8 సంవత్సరానికి చూసినాం.
అవును
కానీ మన ఆగస్టు 15 నాటికి అది కంప్లీట్ అయింది పీరియడ్.
అవును
వీళ్ళు అమౌంట్ కట్టిరా అంటే ఇంక లేదు.
అవును,
పోనీ దాని మీద ఏమైనా స్టేట్మెంట్ చేసిరా అంటే, సమీక్ష చేసిరా అంటే అది కూడా లేదు.
ఏం లేదు.
ఇంత
దాన్ని ఎట్లా తీసేద్దామని ఆలోచన చేస్తున్నారంట.
రేపటికి 15 రోజులు అవుతుంది.
ఇప్పుడు డబ్బులు లేవు వాళ్ళ దగ్గర కడదానికి కూడా, దాన్ని సగం సగం చేసి కడదాం అనుకున్నారు. దానికే 2000 కావాల్సి వస్తుంది, లేవు.
అయితే అవును, అది దాదాపు 2500 3000 కోట్లు కావాలి.
మొత్తం కడితేనే 3,400 కోట్లు, అందులో సగం చేద్దాం అనుకున్నారు వీళ్ళు.
అవును,
18,000 15,000 కడదాం అనుకున్నారు, కానీ అది ఎటు అక్కడ అవుతుంది.
అదే వీళ్ళు అంటే వీళ్ళ దాని మీద ఇంట్రెస్ట్ పెట్టక, తెలుసుకోక ఈ నిర్లక్ష్యం, ఏముంది చేస్తాం చేస్తాం పోతాం, ఇదే ముచ్చట. కాబట్టి ఈ డ్రామా బ్యాచ్ని రేపు కేసీఆర్ నిజంగానే ఊళ్ళో గ్రామాల్లో తిరిగి మీటింగ్లు పెడితే ఈ యొక్క స్కీముల యొక్క ప్రాధాన్యత ఎంత పెరుగుతుంది, అప్పుడు ఈ గవర్నమెంట్ యొక్క పరిస్థితి ఎట్లుంటుంది, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చే ఉంది.
డ్రామా బ్యాచ్ కాబట్టి అంటూనే ఉంటుంది.
తిరగనిస్తారా లేదా అని కూడా రిలయన్స్ రిపోర్ట్ ఉంటుంది కదా, తిరగనిస్తారా లేదా అని ఇంకేమైనా ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉంది ఇందులో.
అదే ఉంటుంది, డంబడే ప్లాన్ చేస్తారు.
అవును
ఎందుకంటే ఆల్రెడీ రచ్చ రంబోలు అయిపోయింది ఈ రుణమాఫీ గురించి.
అవును,
ఇక కేసీఆర్ అందులో ఎంటర్ అయితే ఇంకా అది చిరిగి చాట్ అవుతుంది.
అంటే కేసీఆర్ ఎంటర్ అయితే ఏమవుతుంది, ఇప్పుడు నీళ్ళు వచ్చినాయంటే నీళ్ళు రాలేదు. కానీ రెండు జీవనదులు కృష్ణా గోదావరి నదుల్లో సముద్రంలో ఈ రోజు కూడా దాదాపు 4-5 లక్షల క్యూసెక్ల వాటర్ సముద్రంలో కలుస్తుంది. మరి దానికి ఉత్తర తెలంగాణలో నిర్మించినటువంటి ట్యాంకులు ఫుల్ చేసిరా అంటే చేయలేదు. అంటే ఏంది నిర్లక్ష్యము? రేపు యాసంగి పంట కన్నా వస్తాయి కదా ఫుల్ చేసి ఉంటే ట్యాంకులు.
ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు ఈ గవర్నమెంట్ మీద.
అదే.
నడిపించాలి.
కృష్ణాలో కూడా ఇప్పుడు కృష్ణాలో కూడా నీళ్లు పోతున్నాయి. ఇవాళ కూడా నాగార్జున సాగర్ గేట్లు తీసుకెళ్ళి.
అయితే ఇంకొకటి ఇంట్రెస్టింగ్ విషయం నాకు అనిపించింది ఏంటంటే, కేసీఆర్ పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది ఏంటంటే, 25 మంది MLA లు మాకు టచ్లో ఉన్నారు అన్నాడు.
అవును. <laughs>
ఓకే, సో ఈ ఒక ఆయన చేసి కూడా ఒక 5-6 నెలలు, 3-4 నెలలు అవుతుంది.
అవును.
ఇప్పుడు మా వాళ్ళు చూస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత అనేది ఎస్టాబ్లిష్ అయ్యింది రైతులలో.
అవును.
బేసిక్గా ఎవరైతే ఎక్కడైతే వాళ్ళు గెలిచిర్రో, పల్లెల్లో గెలిచిరో ఆ పల్లెలో ఎస్టాబ్లిష్ అయింది.
అవును. అవును.
ఇప్పుడు దానిని ఆయన వాడుకొని ఆ 20 మందిని బయటకు తెస్తాడా అయిందని నాకు డౌట్ వస్తుంది.
<laughs> అయితే దాన్ని ఛేదించడం కోసం రేవంత్ రెడ్డి ఈ ఒక ప్లాన్ చేసిండు. ఏంది, దాదాపు 28 మందిని తీసుకొని బీఆర్ఎస్ పార్టీ ఎల్పీని విలీనం చేసుకుందామని ఒక పెద్ద ఒక 2-3 నెలల నుంచి బాగా చాలా కసరత్తు చేసినటువంటి పార్టీ చేసింది ఆయన చేసిండు.
విలీనం చేయాలని కసరత్తు చేసిండు కానీ కండలు పెరగలేదు.
కానీ అది ఉల్టా అయింది. దాదాపు 9 మందో 10 మందో పోయిన తర్వాత వీళ్ళు కోర్టుకోవడం, ఆ ముగ్గురి పట్ల ఇంకా కోర్టు నుంచి డిసిజన్ రాకపోవడం, ఈ డ్రామా నడుస్తుంది.
అవును, అదే అది ఇండికేషన్ ఏంటంటే ఇప్పుడు రివర్స్, దాని ఏమంటారు, రివర్స్ మైగ్రేషన్ అంటారు, రివర్స్ మైగ్రేషన్ అంటారు.
ఆకర్ష్. అవును.
ఇప్పుడు ఈ 10 మంది అటుపోయారు కదా, ఈ 10 మందితో పాటు ఇంకో 20 మంది ఇటు వస్తే క్లోజ్. ఇది రివర్స్ అయ్యే ఛాన్సులు నాకు కనిపిస్తుంది సరే ఇప్పుడు ఇయ్యాలి కాకపోయినా కూడా ఇమీడియట్గా, ఎందుకంటే ఈ రోజు రోజుకి ఈ వ్యతిరేకత అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది కాబట్టి రేపు ఒక 1 ఇయర్ తర్వాత కేసీఆర్ అట్లా చేసినా కూడా జనాలు యాక్సెప్ట్ చేస్తారేమో, చేయడమే మంచిది, తిక్కలో ఎన్ని రోజులు ఉంచుకుంటాం మనం, ఎన్ని రోజులు మోస్తామని.
అది అది భవిష్యత్తు నిర్ణయిస్తుంది ఆ విషయాన్ని. ఇది మిత్రులారా ఈరోజు
నాకు దానికి ఫస్ట్ స్టెప్ ఏమో ఇది అనిపిస్తుంది నాకు, ఆ 20 మందిని తీసుకురావడానికి మొదటి అడుగు ఏమో అనిపిస్తుంది.
అని మొదటగా ఉండే అది ఆలోచన, అంటే ప్రజల ఆలోచన కూడా ఆ విధంగా ఉండే. కానీ వీళ్ళు ఏం చేసిర్రు, బీఆర్ఎస్ నుంచి తీసుకోవడం మొదలుపెట్టడం తర్వాత కొంత సన్నగిలినాయి ఆ యొక్క ఆశలు, ఆయన చెప్పిన మాటలన్నీ సన్నగిలినాయి.
అంటే ఆయన కూడా ఫస్ట్లో చేసే ఉద్దేశం లేకుండే, టైం ఇద్దాం అనుకున్నాడు, ఇచ్చిండు.
అవును. అవును.
ఇప్పుడు మరి ఇచ్చిండు కాబట్టి సంవత్సరం 1 ఇయర్ తర్వాత మనం ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అయితే ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి, ఈయన జిమ్మిక్ల మాస్టర్ కాబట్టి దానికి అనుగుణంగానే ఈ బడబాయి అభయహస్తం ఉంది నాకు కాబట్టి అదొక ఇండికేషన్ బలంగా ఉంది కాబట్టి
బడేబాయ్ దగ్గర పోయి వస్తుంది, అభయస్తం ఉంది. అదే బడేబాయ్ అభయస్తం ఉన్నంత కాలం నాకేం బాధ లేదు, ఆ ధైర్యంతో నడిపిస్తుండు.
అనేది ఆ ధైర్యంతో నడుస్తుంది. ఆయన ప్లాన్ వేరే ఉంది.
కానీ బడేబాయ్ ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు మళ్ళీ, అది కూడా పెద్ద.
అది కూడా అంత నమ్మదగిన వ్యక్తి ఏం కాదు. ఎందుకంటే మనం దాదాపు 9-10 రాష్ట్రాలలో చూసినాం కదా 10 సంవత్సరాల నుంచి.
వాళ్ళ యొక్క అవును.
20 మంది ఉన్నా కూడా అది బీజేపీ వాళ్ళు ఆగం చేస్తే అప్పుడు కేసీఆర్ దాన్ని సెటిల్ చేయడానికి వస్తాడేమో కానీ తనంతట తాను ఏం చేయడేమో మరి.
చేయకపోవచ్చు.
చూద్దాం.
చేయకపోవడం కూడా మంచిది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కూడా గౌరవించాలి.
అంటే ఈ గౌరవించినట్టు ఉంటుంది. కాకపోతే ఈయన ఊర్లలో పోతే ప్రజల రిక్వెస్ట్ అట్లా ఉంటే మాత్రము ఇక కంపల్షన్ ఉంటే చేస్తాడేమో మరి, చూద్దాం అది ఏమవుతుందో.
అవును. అంటే లేదు, ఇప్పుడు జరిగేది ఏంటంటే ఉంటుంది వ్యతిరేకత ఉన్నది, ఉన్న మాట నిజం. వీళ్ళు చెప్పిన మాట మీద ఉండకపోవడం నిజం.
ఇంత ఫ్లాప్లే కదా, అటు ఫ్లాప్లే కదా.
కానీ ఇవి మన గుంపు మేస్త్రి ఏం చేసిందంటే వీళ్ళందరినీ గ్రిప్లో పెట్టుకుండు. దాదాపు ఒక 30 మంది MLAలను, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన MLAలను అంటే లేదు.
గ్రిప్లో పెట్టుకుంటే మాత్రం ఉంటారా? పైసలతో గ్రిప్లో ఉన్న వాళ్ళు పైసలతోనే పోతారు.
ఎస్, అంటే అంతకంటే ఎక్కువ వస్తే కానీ పోవచ్చు వాళ్ళు కూడా.
ఇప్పుడు కేసీఆర్ వచ్చి నువ్వు రారాబాయ్ అంటే పోకుండా ఏమి ఉండలేరు. వాళ్ళ పరిస్థితి బాగాలేదనుకుంటే వచ్చేస్తారు.
సరే, ఏం జరుగుతుంది ఏందనేది భవిష్యత్తు నిర్ణయిస్తే చూద్దాము. మిత్రుల ఇది గమనించగలరు. హైడ్రామా, పంచనామాలు, వీళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ పరిపాలన, వాళ్ళ యొక్క ఆలోచన విధానం, ఈ రాష్ట్రానికి జరిగే నష్టాన్ని వీళ్ళందరూ కూడా గమనించగలరు.
గమనించండి. రైట్.
నమస్కారం. జై తెలంగాణ.
జై హింద్.